హాయ్ అండి, welcome back to my channel Nellore vadina Kakinada maradalu. ఈరోజు నేను మీకు ఒక మసాలా పేస్ట్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. అది బిర్యానీలోకి యూస్ చేసుకోవచ్చు, అలాగే వెజ్ అండ్ నాన్ వెజ్ కర్రీస్లో కూడా అన్ని కర్రీస్లోని ఇది యూస్ చేసుకోవచ్చు అనమాట. దీంతో పాటుగా మా కాకినాడ సైడ్ ఒక కర్రీ అయితే మీకు నేను చూపించబోతున్నానండి. సో ముందు ఈ మసాలా పేస్ట్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దానికోసం ముందుగా జీలకర్ర ఒక 3 టీ స్పూన్స్, అలాగే ధనియాలు 3 టీ స్పూన్స్, లాలిక్కాయలు లవంగాలు కూడా ఒక 15 అలాగా కౌంట్ చేసుకుని అయితే తీసుకోండి. తర్వాత దాల్చిన చెక్క కూడా చిన్న ముక్క, ఇప్పుడు నేను దీంట్లో చూపిస్తున్నాను కదండి, ఆ సైజులో చిన్న ముక్క తీసుకుంటే సరిపోతుంది. ఎక్కువ కూడా తీసుకోవద్దండి, చేదొచ్చేస్తుంది. సో అలాగే గసగసాలు అనమాట. గసగసాలు కూడా మనం 3 టీ స్పూన్స్ అలా తీసుకోవచ్చు, అలా ఆ క్వాంటిటీ అయితే సరిపోతుందండి. తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ సెపరేట్గా ఉంటే దీంట్లో యాడ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే మనం దీంట్లోనే కలిపి ఈ విధంగా వెల్లుల్లిపాయలు 2 తీసుకొని అల్లం కూడా ఈ విధంగా ఒక 50 గ్రామ్స్ అలా ఉండేలా చూసుకోండి, సరిపోతుంది. ఇవన్నీ కలిపి మనం ఏం ఫ్రై చేయక్కర్లేదు, ఏం అక్కర్లేదు, జస్ట్ పచ్చివే అన్నీ కలిపేసి ఇలాగ ముద్దలా చేసుకోవాలండి, ఫైన్ పేస్ట్లా చేసుకోవాలన్నమాట. సో ఇది మనకి 1 మంత్ వరకు అయితే నిల్వ ఉంటుందండి. ఏ కర్రీస్లో అయినా దీన్ని వాడచ్చు, మీ కూర గుమగుమలాడిపోతుంది అంతే. సో ఇప్పుడు వచ్చేసి మనం ఒక కర్రీ అయితే నేను చేసి చూపించబోతున్నానండి. ఇదేంటంటే చికెన్ కర్రీ విత్ ఆలు అనమాట. అంటే ఆలు వేసి చికెన్ కర్రీ అయితే నేను చూపించబోతున్నాను. దానికోసం ముందుగా ఉల్లిపాయలు ఒక 2-3 ఉల్లిపాయలు అయితే సరిపోతుందండి. అంటే నేను పావు కేజీ చికెన్ మాత్రమే తీసుకున్నాను, ఆలు కూడా యాడ్ చేస్తున్నాను కదా, అందుకని తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను అనమాట. సో దానికోసం ఇలా ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని, అలాగే పచ్చిమిర్చి కూడా మన కారానికి తగ్గట్టుగా ఒక 2-3 పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుందండి. దాంట్లోనే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే మీకు అందరికీ తెలిసిందే కదా, ఉల్లిపాయల్లో సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే బాగా వేగుతాయి అన్నమాట. సో ఈ విధంగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా మొత్తం ఉల్లిపాయలు అన్నీ కూడా వేగిపోయిన తర్వాత ఈ చికెన్ ఇలా కడిగి ఉంచుకుని, అలాగే బంగాళదుంపలు కూడా ఈ సైజులో తీసుకోవాలండి. బాగా చిన్నవి అయితే కనుక చికెన్ ఉడికేటప్పుడు బంగాళదుంపలు బాగా మెత్తగా అయిపోతాయి అన్నమాట.
సో నేను చికెన్ని బంగాళదుంప ముక్కల్ని ముందుగానే వాష్ చేసి పెట్టుకున్నానండి. శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకుని అప్పుడు మనం ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటే హడావుడి లేకుండా మనం కర్రీని ప్రశాంతంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే నేను ఈ చికెన్ ముక్కలు అలాగే బంగాళదుంప ముక్కలు కూడా ఈ ఆనియన్స్లో యాడ్ చేసేస్తున్నానండి. చికెన్ కూడా మనం పెద్ద పెద్ద ముక్కలు కాకుండా అలాగే చిన్న చిన్న ముక్కలు కాకుండా మీడియం సైజులో కట్ చేయించుకుంటే బాగుంటుందండి. సో ఇప్పుడైతే మన ఈ మసాలా పేస్ట్ని యూస్ చేసే టైం అయితే వచ్చేసిందండి. ఈ పేస్ట్ ఏంటంటే జస్ట్ 1.5 టీ స్పూన్ అలా వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే నేను చికెన్ క్వాంటిటీ తక్కువ తీసుకున్నాను, పావు కేజీ తీసుకున్నాను కాబట్టి. అదే మీరు ఎక్కువ తీసుకుంటే మీరు తినే మసాలా టేస్ట్ని బట్టి మీరు మసాలాని యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో మీకు అర్థమైంది కదండి. ఈ మసాలా పేస్ట్ ముందుగా ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఈ కర్రీస్ అనేది అంటే వెజ్ అయినా నాన్ వెజ్ అయినా ఈ కర్రీస్ మనం తొందరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా యాడ్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు యాడ్ చేసాం కదా, ఈ మసాలా పేస్ట్ కూడా బాగా ఫ్రై అవనివ్వాలండి. ఎందుకంటే పచ్చి స్మెల్ అనేది రాకుండా ఉంటుందన్నమాట ఫ్రై అవడం వల్ల. మనం జస్ట్ ఆ మసాలాలన్నీ తీసుకుని పేస్ట్ చేస్తాం అంతే, మనం అట్లీస్ట్ వేపను కూడా వేపలేదు. సో ఆ పచ్చి స్మెల్ అంతా కూడా పోవాలి కదండి. సో అందుకని మనం చిన్న ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మసాలా పేస్ట్ అంతా కూడా ఈ విధంగా మనం కలుపుతూ వేగనివ్వాలండి. అప్పుడు మన కూర టేస్ట్ అయితే సూపర్గా వస్తుందన్నమాట. మీకు ఆల్రెడీ గుమగుమలు స్టార్ట్ అయిపోతూ ఉంటాయండి. ఈ అరోమా అనేది సూపర్గా ఉంటుంది. సో ఇప్పుడు మొత్తం అంతా వేగిపోయిందండి. వేగిన తర్వాత ఇప్పుడు మనం కారాన్ని అయితే యాడ్ చేసుకుందాం. కారం యాడ్ చేసుకునేటప్పుడు మీరు ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నారు కాబట్టి దానికి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. బాగా కారం తినే వాళ్ళైతే 1.5 టీ స్పూన్ అలా వేసుకోవచ్చండి. తక్కువ తినే వాళ్ళైతే 1 టీ స్పూన్ అలా యాడ్ చేసుకోండి. ఆ కారం అనేది కూడా కొంచెం వేగనివ్వాలండి. కారం వేసిన వెంటనే మనం వాటర్ పోసేసి అలాగా ఈ కర్రీస్ అయితే చేయకూడదు. ఎందుకంటే కారం కూడా దాంట్లో వేగితే ఆ ముక్కలకి పట్టి ఆ ఆవిరిలో ఆ ముక్కలకి పట్టి చాలా టేస్ట్ వస్తుందండి. సో తర్వాతే మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు బాగా కలపాలండి. ఎందుకంటే ఈ మసాలా పేస్ట్ అది యాడ్ చేసాం కదా, కింద అడుగు అంటకుండా మనం బాగా కలుపుకుంటూ ఉండాలి. సో ఇప్పుడు వాటర్ అనేది యాడ్ చేద్దామండి. ఎందుకంటే మసాలా పేస్ట్ బాగా వేగింది కదా. సో వాటర్ కూడా మనం ఎక్కువ క్వాంటిటీ తీసుకోకూడదండి. అంటే ఆ ముక్కలు మునిగేంత వరకు తీసుకుంటే సరిపోతుంది. బాగా ఎక్కువ తీసేసుకుని వాటర్ అంతా పోయే వరకు కూడా చికెన్ని ఉడకబెట్టేసి మెత్తగా చేసేసుకుంటే అస్సలు టేస్ట్ ఉండదండి. సో దాన్ని బట్టి చూసుకుని అయితే వాటర్ తీసుకోండి. ఒకవేళ పొరపాటున వాటర్ ఎక్కువ అయితే కనుక హై ఫ్లేమ్లో పెట్టేసుకుని కూరనైతే చేసేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ చికెన్ అనేది మనకి హాఫ్ ఉడికిపోయి ఉంటుంది. సో ఇంకా మనం హై ఫ్లేమ్లో పెట్టినా కూడా ఇబ్బంది ఏమి ఉండదు. కానీ మనం వాటర్ అనేది తక్కువ తీసుకుని చేసుకోవడం వల్ల టేస్ట్గా ఉంటుంది. సో ఈ విధంగా కూర అయితే దగ్గర పడిపోతుందండి. సో ఇదండి నా కర్రీ. ఇది కాకినాడ సైడ్ స్పెషల్ అనమాట, చికెన్ విత్ పొటాటో. సో మీరు కూడా మీ ఇంట్లో ఈ కర్రీని ట్రై చేసి ఎలా వచ్చిందో, దీని టేస్ట్ ఎలా ఉందో, నా మసాలా పేస్ట్ ఎలా ఉందనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
సో ఇదండి నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel. And ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఎప్పుడూ ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఇంకొక నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు thanks for watching.